దయనీయంగా హమాలీల పరిస్థితి, ప్రభుత్వం వస్తే ఆదుకోవాలని మాజీ మంత్రి అమర్కు వినతి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో రోజువారీ కూలీలు మరియు హమాలీల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని ఆ సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ మేరకు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం ఆ సంఘ నాయకులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. వైకాపా ప్రభుత్వంలో తమ పరిస్థితి దుర్భరంగా మారిందని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించి అధికారం చేపట్టాక మా సమస్యలను పరిష్కరించి ఆదుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు శంకర్, జయచంద్ర మరియు కార్మిక సంఘ నాయకులు ఓబుల్ రాజు, గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు వాళ్ళు లేరు, ప్రతి చోట హిందీ వాళ్ళే.
ఇప్పుడు నువ్వు రూపాయి పంచండి అంటే మా కూలోళ్ళు దున్నేస్తారు, వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు.
ప్రతి చోట హిందీ వాళ్ళు.
దానికి ఒక ఇది చేయాల మేము, ఇది లేకుండా
ఇప్పుడు యాక్చువల్గా
ఓల్డ్ ఫారాలే ఓకే, హమాలీస్ ఏడున్నారు?
అలే అమాలీస్ అమాలీస్లో కూడా ఉన్నారనా? అమాలీస్లో కూడాను ఇప్పుడు వాళ్ళు ఎట్లా వస్తున్నారంటే, ఇప్పుడు సిమెంట్ లోడ్ అనుకో, అక్కడి నుంచే ఫ్యాక్టరీ దగ్గర నుంచే లోడ్లో వచ్చేస్తారు వాళ్ళు.
అమ్మాలే స్కూల్లోనేనా
వాళ్ళు వచ్చి ఇటు దించేస్తారు.
వాడికి అంత దూరం వచ్చిపోయేదానికి టైం సరిపోదా?
అంటే వాళ్ళు వాళ్ళు
మళ్ళీ ఇంటికి పోతారు కదా సార్ బండి. కాలనీ నువ్వు కట్టించేయాలి
కరెక్ట్గా నువ్వు ఏదైనా ఒక ప్లేస్ కానీ ఉంటే
నా ప్లేస్ కావాలంటే దండికి మేము చూపిస్తాం. నా ఇప్పుడు గంటావూరు కాలనీలో అమ్ముకుంటా ఉన్నారు.
చెయ్యి.
మేము అడ్డుపడి ఏదో మన వాళ్ళు ఈ మధ్యకాలంలో
గంటావర్ కాలనీ మళ్ళా ముందుకు వస్తుందిలే,
నా. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏనా నువ్వు ఆరు వందలు సంపాదిస్తే ఇల్లు
అదే అదే అది రావాలి. అది వస్తే అందరికీ
ఏం అనుమానపడద్దు, క్లీన్గా ముందుకు వస్తుంది.
గడిచేది కష్టంగా ఉంది నా కూలోళ్ళకి ఈ రేట్లలో.
పలమనేరుడే ఉంటాడు ఆడ.
రైట్ రైట్ రైట్.
సార్ మీరు ఇంతున్నారు సార్. ఒకటి అన్ని కుటుంబాలు కలిసి మనం గట్టిగా అమర్నాథ్ రెడ్డి గారిని మీరంతా
పలమనేరుడే,
ఇప్పుడు అదే ఆ విషయము ఆ విషయం మేము ఇటుకు వచ్చినామంటేనే మీరు అర్థం చేసుకోవాలి.
సైకిల్ గుర్తు గెలిపించుకోండి. అది చేసే దాంట్లో హండ్రెడ్ ఓకే.
ఎందుకంటే
లేకపోతే రావాల్సిన అవసరం లేదు.
ఆ, అది
మేము మిమ్మల్ని అడుక్కోవాలి కదా,
ఎలక్షన్లు ఇప్పుడు ఏం పని? ఎలక్షన్లు ఇప్పుడు ఏం పని?
మేము మిమ్మల్ని అడగాలి కదా, మేము కూడా అడగ.
అది వచ్చింది.
అధికారం చేతిలో ఉంటే ఒకవేళ పని ఉండే వచ్చేది. ఇప్పుడు ఏముంది మన దగ్గర?
అవును, ఏం లేదు కదా
ఏం చేయాలి?
ఇప్పుడు చెప్తేనే కదా నువ్వు నీ వస్తే నువ్వు మాకు చేస్తావు.
ఇప్పుడు.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
అట్లా కాదు.
వచ్చినాక వచ్చేది వేరే, రాకముందే మీరు వచ్చినారంటే మీ మనసులో ఉంటే వస్తారు, లేకుంటే రారు ఉంటా.
వచ్చింది ఇంకా మళ్ళా క్లైమ్ కూడా ఇది కాదు. పిల్లలు చదువులకు కానీ, పిల్లలు మ్యారేజెస్ కానీ ఇవ్వాలి ఆ డబ్బులు. అది అదే మొత్తం ఏ బోర్డు
అన్ని బోర్డులు అట్లే చేస్తారు. అన్ని బోర్డులు ఏ బోర్డు అనే పని మెయిన్ అమలు ఇది
అదే అదే అదే
మాకు ఒక ఇది రాలేదు.
ఇంపార్టెంట్ పని కదా.
కూలోళ్ళకి ఏ ఒక ఇది లేదన్న,
ఇప్పుడు వీళ్ళకి దగ్గర టౌన్లో దగ్గర ఎక్కువ రెండు వందల యాభై మంది దాకా ఉన్నారు టౌన్లో మాత్రం భవన కార్మికులు.
ఎక్కువ మంది ఉండేది వీళ్ళే, వీళ్ళు భవన కార్మికులు.
నాలుగు వందల
వీళ్ళకి వీళ్ళకి
మాకు ఏ ఒక ఇది లేదు.
ముప్పై మంది సార్, నాలుగు వందల ముప్పై మంది.
ఎవరికి వీళ్ళకి ఎవరికి కనీసం వీళ్ళు ఇప్పుడు పని చేసేదానికి వస్తారు, నైట్ ఎప్పుడో లోడ్ వస్తుంది, అప్పటిదాకా వీళ్ళు ఉండాలి.
మాకైతే ఏం లోన్ లేదు సార్.
ఉండేదానికి ఎక్కడ ప్లేస్ కూడా లేదు వీళ్ళకి.
బాడిగింట్లో
వీళ్ళకి వస్తే అంటే వెయిటింగ్ హాల్కి సంబంధించి ఒక ఇది ఒకటి కావాలి.
అందరూ బాడిగింట్లో ఉండేవాళ్ళన్న.
అవును, ఎన్ని రోజుల నుంచి బాడిగ ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇండ్లు లేకుండా
నెక్స్ట్
అందరికీ లేకుండా ఏం లేదు, ఉన్నాయి కొంత.
జనరల్గా ఏ ఏరియాలో లేకుండా ఉంటే ఆ ఏరియాలో
ఇప్పుడు నెక్స్ట్ ఉండే మన ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళకి కాలనీ ఇస్తాము అని చెప్పి ఇది అని కూడా చెప్పినారు సార్. వాళ్ళు అయినా వీళ్ళు కొందరికి ఇచ్చినారు ఇప్పుడు గవర్నమెంట్ ఇండ్లు కూడా. దాంట్లో వీళ్ళు కట్టుకునే పరిస్థితి లేకుండా వాళ్ళకి బిల్లులు రాకన్నా కొన్ని ఇబ్బందులు పడినారు వాళ్ళు.
ఎమ్మెల్యే గారు కాలనీ ఇచ్చేది తెలుసులే, అది మనకు తెలిసిన విషయం.
మాకేదైనా మద్దతు చేయండి సార్ కూలోళ్ళకి.
మా కూలోళ్ళకి ఏదన్నా ఒక ఆధారం చేపిస్తే
ఏం మనకు ఇక్కడ టౌన్లో మన టౌన్ లిమిట్స్లో ఎక్కడో ఒకసారి ఐదు వందల మంది ఉన్నారు
ఎంత నాలుగు వందల మంది ఉండారా ఇప్పుడు ఇక్కడ
ఐదు వందల మంది
మొత్తం ఐదు మండలాలు కలిపి.
ఐదు వందల మంది పైనే ఉన్నారు
అంటే టౌన్లోనే నువ్వు రెండు వందల యాభై మంది అక్కడ ఉన్నారు.
చుట్టుపక్కల నుంచి వచ్చిపోయేటోళ్ళు
చుట్టుపక్కల నుంచి కూడా చుట్టుపక్కల వచ్చిపోయే
చుట్టుపక్కల పెద్ద
ఒక ఆరు వందల మంది
వాళ్ళు కూడా ఉన్నారు.
పంచాయతీ అందరూ కూడా లింక్ ఉన్నారు దీంట్లో.
ఆరు వందల మంది ఉన్నారు.
ఆరు వందల మంది
ఓన్లీ హెడ్ క్వార్టర్లో ఉండేవాళ్ళు ఒక రెండు వందల యాభై మంది అక్కడ ఉన్నారు. మామూలుగా లోడ్లు వచ్చినప్పుడు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వాళ్ళు ఇక్కడ వచ్చి లోడ్లు దించేసి మళ్ళీ ఊర్లకు వెళ్ళిపోయేవాళ్ళు.
వాళ్ళు కాపురం ఉండరు
వాళ్ళకి ఇక్కడ కాపురం టౌన్లో ఉండేవాళ్ళే.
టౌన్లో ఉండేవాళ్ళే.
మన గంగవరంలో కూడా పంచాయతీలో కూడా ఎక్కువ ఉన్నారు దీంట్లో బ్యాచ్లో.
మా దీంట్లో పది మంది చచ్చిపోయినారు నా, ఏమీ లేని వాళ్ళు. మా కూలోళ్ళే నూరు యాభై వేసుకొని వాళ్ళకంత సాయం చేసినాము. అప్పుడు కూడా ఎవరు మా వాళ్ళకి ఏ సాయము చేయలేదు,
యాక్చువల్గా ఈ బోర్డులో నుంచి చనిపోయినప్పుడు ఇమ్మీడియట్గా దహనక్రియలకి ముప్పై వేలు ఇవ్వాలి. అది పూర్తిగా లేదు అసలు.
ఏమీ లేదు నా.
ఏ చనిపోయిన తర్వాత ఐదు లక్షలు ఇవ్వాలి ఆ ఫ్యామిలీకి.
మా కూలోళ్ళు అంతా నూరు యాభై వేసుకొని వాళ్ళ ఇంట్లోకి ఇచ్చినాము.
ముందు చంద్రన్న బీమా అని డబ్బులు వస్తుండే, ఏది లేకపోయినా హమాలీస్ లేకపోయినా అది ఎవరు చనిపోయినా
అది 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 పూర్తిగా లేదు. వస్తానండి వస్తానండి.
సార్ అది మనము ఐదారు మందికి తీర్చినాం సార్, మన రోలింగ్లో తీర్చినాం
అప్పుడు చనిపోతానే ఒకవేళ ముప్పై వేలు అప్పుడే దానానికి ఇస్తామంటే,
అది మూడు లక్షల రూపాయలు అప్పుడు ఇస్తామంటే మూడు
తీర్చినాం మనం.
ఒకవేళ యాక్సిడెంటల్ డెత్ అయితే రెండు లక్షల నుంచి ఐదు లక్షల దాకా వస్తుంది.
లక్షల రూపాయలు మళ్ళా ఐదు లక్షల దాకా వస్తుంది.
మన పంచాయతీలోనే ఐదు మందికి తీర్చినాం.
నార్మల్ డెత్కి అయితే మూడు లక్షలు, నార్మల్ అయితే మూడు లక్షలు
మనం
నా ఇప్పుడు
డైరెక్ట్ ఇంటికి పోయి ఇచ్చేస్తామంటే
ఇంటికి పోయి ఇస్తారు.
ఒక పది మంది చచ్చిపోయినారు నా, ఒక్క రూపాయి రాలేదు వాళ్ళకి,
ఇప్పుడు ఐదేళ్ళ నుంచి ఒక రూపాయి కూడా లేదు.
అసలు క్లెయిమ్సే లేవు, క్లెయిమ్స్ తీసుకునే నాదనే లేదు.
ఒక్క రూపాయి లేదు నా వాళ్ళకి. వాళ్ళ కుటుంబాలు రోడ్లలో పడిపోయినారు నా.
తీసుకుంటారో పెట్టుకుంటున్నారు. ఒక్కరు కూడా ఇప్పుడు దాకా ఈ ఐదేళ్ల కాలంలో
అది ఎవరికి ఎవరో తెలియకనే ఉండాలి లేదా ఆ క్లైమ్స్ ఎవరికి ఎవరు తెలియకనే ఉండే జనాలు చాలా మంది ఉన్నారు. ఎవరికి ఎవరు ఆ డెస్క్ ఎక్కడ ఉంది, ఆ ఆఫీసర్ ఎవరు,
అసలు నీకు అది ఉంటే కదా
అదే లేదు.
లేదు. అది
ఆడేమన్నా చిల్లర ఉంటే ఇప్పుడు ఆఫీస్ ఏమీ లేనప్పుడు ఆఫీసర్ని పెట్టి ఏం
వాళ్ళు తినే సరిపోతుంది.
ఇప్పుడు
చేసేది, అందుకని తప్పించుకొని
ప్రతి నెల లేబర్ డిపార్ట్మెంట్
మండోల పిల్లోడు మా యూనియన్లో ఉన్నాడు, వానికి లక్కవై కొట్టేసింది.
దేవుని దుడ్లే తినేస్తున్నారు.
ఏమని జరగని పరిస్థితి, వానికి
మొన్న బస్ స్టాండ్లో చనిపోయినాడు
పింఛన్ కూడా అప్లై చేయలేదు, చేయలేదు.
పింఛన్ కూడా అప్లై చేయలేదు నా పిల్లోనికి. ఏ ఏ మురళీనా ఇదంతా లక్క ఇది క్యాన్సర్ వచ్చేసింది,
మురళి మురళి గనికి రాలేదాడా అబ్బో.
నాలుగు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది,
అది లేదు
వానికి పింఛన్ కూడా చేయలేదు నా.
ఓ వానికి యాభై నాలుగు వందల యాభై రూపాయలు
నాలుగు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు కరెంటు బిల్లు దానివల్ల దాన్ని రిజెక్ట్ చేయాలి.
ఊర్లో పెంచి పారేసినారు ఇష్టం వచ్చినట్టు. అది లేకుండా సొంత మిల్లు ఉంటే కూడా ట్యాక్సులు వచ్చేస్తా ఉండే ఐదేళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్
అవును, ఐదేళ్ళు. అవునవును, అదంతా బ్యాలెన్స్ ఇదంతా పెండింగ్ ఇది.
ట్యాక్స్
ప్రతి సంవత్సరం పదహైదు యాడ్ అవుతుంది.
ఇప్పుడు ఆల్రెడీ యాడ్ అయిపోయింది. మా ఇప్పుడు బిల్లింగ్
ఇప్పుడు అది వచ్చేసింది అనుకో, ఆ ట్యాక్స్ కట్టేదాన్ని బట్టి నీకు ఇవి రావు.
అంటే వాళ్ళు తీసుకునే అంటే వాళ్ళు తీసుకునేది కూడా ఏది హైయెస్ట్ బిల్ వచ్చి ఉంటుందో దాన్ని తీసుకుంటున్నారు. దాన్ని తీసుకుంటేనే వీళ్ళకి ఈ ఎగ్జామ్షన్స్ అన్ని పోతాయి.
ఏ నెలలో.